హాయ్ ఫ్రెండ్స్, నిన్నటి నుంచి జొన్న కంకిలు తీస్తున్నాము. పొట్టలో మొత్తం అన్ని ముదిరిపోయి ఆల్మోస్ట్ ఎకరం తీసాము నలుగురం. చాలా బాగుంది. రైతన్నకి యాక్చువల్గా హ్యాట్సప్ చెప్పాలి, ఎందుకంటే almost three three months approximately three months కష్టపడి రైతన్న పండించే పంట దీని మీద ఆధారపడి ఉంది. మనకి ఇక్కడ వచ్చే కాయల మీద డిపెండ్ అయి ఉంటుంది. ఎందుకంటే అంత తొందరగా రాదు. ఇప్పుడు నేను తీసే ఎకరం పొలంలో ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ అయిపోయింది. అన్ని చిన్న చిన్న కంకిలు వేసి మొత్తం పురుగు పట్టింది, ఏం మిగలదు. ముప్పై ఐదు వేలు దగ్గర నలభై నలభై వేలు వరకు ఖర్చు అయితే ఎనభై వేలు రావాల్సిన పంట మనకి బుట్టాబుట్టిగా ఖర్చులు పోను రైతుకు మిగులుతుంది. అంత ఆషామాషి కాదు వ్యవహారం. సో అందరూ కూడా రైతన్నను గౌరవించండి చక్కగా. ఒకరోజు అందరూ కూడా కష్టపడండి, తెలుస్తుంది ఎలా ఉంటుంది ఏంటి. చూడండి మొత్తం ఈరోజు జస్ట్ కొంచెమే ఉంది, ఇది కూడా తీసేస్తాం. అందరూ కూడా వన్ డే స్పెండ్ చేయండి, చాలా బాగుంటుంది జాబ్ చేసేవారు అందరూ కూడా. Thank you, thank you so much. చూడండి కొంతవరకు కొన్ని అయితే బాగానే ఉన్నాయి కంకిలు, కొన్ని మట్టుగా చిన్నవి పురుగు పట్టాయి. Thank you, thank you so much.